చందుర్తి మండలం మాల్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ గోదా రంగనాథుల స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన ప్రభుత్వ విప్ కు ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వచ్చి స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. ప్రజలకు భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు.
ఓం విశ్వేత్తాదే సవనేషు ప్రవాచ్యాయ జగర్థమగవన్వతయ్యత్పురుషం భృతం వశ్వపావృణోశ్య శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః పూర్ణందరావే మదౌజానేతే ఏకదా బ్రహ్మ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం.
వాసుదేవాయ
వెంకటరమణ గోవింద. స్వామినః లోకరక్షణార్థం దక్షిణహస్తే రక్షాబంధనం కుర్యాత్.
ఈ కళ్యాణోత్సవ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి వారి ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో అష్టైశ్వర్యాలతో ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా వేడుకుంటూ మన దేశం యొక్క సంస్కృతి, మన హైందవ సంస్కృతి, మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ మనం ముందుకు పోయే క్రమంలో ఆయా గ్రామంలో ఉన్నటువంటి కులదేవతలు కానీ గ్రామ దేవతలు కానీ వాటన్నిటి కూడా ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు కానీ కుంకుమ పూజ సంబంధించిన కార్యక్రమాలు కానీ ఇతరత్ర ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మన దైనందిన జీవితాల్లో ముడిపడి ఈరోజు ఎలాంటి పొరపాట్లు ఒకవేళ జరిగి ఉంటే కూడా మన్నించి తండ్రి అని చెప్పి దేవాలయ దగ్గరకు వచ్చి ఆ స్వామివారిని వేడుకునేటువంటిది. అంటే ఏదన్నా భయమున్నా పోగొట్టుకున్నటువంటి సందర్భం దేవాలయం దగ్గరకు వచ్చే సందర్భం, దేవాలయంకి వచ్చే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ఆయా దేవాలయాల్లో భక్తులతో కిటకిటలాడడానికి గల కారణం ఆ స్వామివారి ఆశీస్సులకు అందాలని అందరం బాగుండాలని చెప్పి కోరుకునే క్రమంలో వస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు ఈ ప్రాంతంలో ఏదైతే భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలు కూడా ఈ రోజు ప్రారంభించిన సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయా గ్రామాల్లో ఈ పండుగ సందర్భం కూడా ఆలయాలను కూడా భక్తులతో కిటకిటలాడుతూ వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆశీస్సులు మెండుగా నిండుగా అందివ్వాలని చెప్పని ఆ భగవంతుని సందర్భంగా అమ్మవారి సందర్భంగా ప్రార్థిస్తూ ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ పర్వదినాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.